Praise Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో అందరికీ కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. యేసుక్రీస్తు వారి నామం ఎంతో బలమైనది, ఎంతో దృఢమైనది. ఆయన నామంలో ఎన్నో అద్భుత కార్యాలు జరుగుతున్నాయి కదండి. మీ అందరి జీవితాల్లో కూడా దేవుని నామంలో గొప్ప కార్యాలు జరగాలని మేము అనుదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతిరోజు వాగ్దానాల ద్వారా మీరు బలపడుతున్నారని, సంతోషిస్తున్నారని మాకు తెలియజేస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. అందును బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య భాగాన్ని మనం చూసుకున్నట్లయితే అందరం కూడా గ్రంథాలు తెరుద్దాం. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 24వ వచనము. Isaiah chapter 14 verse 24. సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకముగా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును. ఆమేన్. ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవాతి దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు క్లియర్గా మనకి ఈ ఉదయాన్న తెలియజేస్తున్న విషయం, ఈరోజు వాగ్దానం చేస్తున్న విషయం ఏంటంటే, ఆయన యోచించిన సంగతులు ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా ఏమవుతున్నాయట, జరుగుతాయి, ఎవ్వరు కూడా దాన్ని ఆపలేరు అంటున్నాడు. బైబిల్ గ్రంథం మనం చదువుతున్నప్పుడు చాలాసార్లు చాలా రకాలైన ప్రత్యక్షతలు దేవుని కనబడుతూ ఉంటాయి. ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు ఏంటంటే, నేను ఎవరిని అంటున్నాడు? సైన్యములకు అధిపతిని అని అంటున్నాడు. సైన్యములకు అధిపతి అంటే ఆయన సైన్యం ఎవరండి? మీరు ఒకసారి ఆలోచన చేయగలిగితే, ఒక రాజుకు ఒక సైన్యం ఉంటుంది. ఆ సైన్యము రాజు చెప్పిన మాట వింటది కదా, వారే అతని సైన్యం. అదేవిధంగా ఈ లోకంలో ఉన్న సమస్తము కూడా దేవుని మాటను వింటాయి. అది సముద్రం కావచ్చు, అది ఆకాశం కావచ్చు, అది వర్షం కావచ్చు, అది కొండలు కావచ్చు, ఏవైనప్పటికీ దేవుని మాటను బట్టి విధేయించి ఆయనకు తల ఒగ్గుతాయి. ఆయన సైన్యం ఎవరు అర్థమైందా? మనము ఆయన సైన్యము. ఈ లోక సృష్టి అంతను కూడా ఆయన సైన్యం. ఆయన సెలవిస్తున్నాడు, నార్మల్గా సెలవీయట్లేదట, నార్మల్గా చెప్పట్లేదట. ఏమంటున్నారట? ప్రమాణపూర్వకముగా నేను చెప్పుతున్నాను.
ఒక వ్యక్తి సాధారణంగా ఏదైనా చెప్తే నమ్మం. అయితే ఆ వ్యక్తి రూఢీగా చెప్పాలి అనుకున్నప్పుడు, ఇది ఖచ్చితం అండి అని చెప్పాలనుకున్నప్పుడు మనందరం చేసే పని ఏంటో తెలుసా? ప్రామిస్ అండి, ప్రామిస్, నేను ఇట్లనే చేశాను, ఈ విధంగానే ఉన్నానని చెప్తారు. అంటే ప్రామిస్ చేసినప్పుడు, ప్రమాణం చేసినప్పుడు ఇది కరెక్ట్, ఇది జరుగుతుంది, ఇది జరిగింది అని చెప్పడానికి వాడతాం. అయితే యేసు క్రీస్తు వారు దేవుడు ఎప్పుడు నార్మల్గా చెప్తేనే అది ఖచ్చితంగా జరిగిద్ది, దాంట్లో సందేహం ఏమీ లేదు. కానీ ఇక్కడ దేవాతి దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు సెలవిస్తున్న విషయం ఏంటండి అంటే, నేను ప్రమాణపూర్వకంగా చెప్తున్నాను. ఏం చెప్తున్నారు? నేను యోచించిన సంగతులు అవన్నీ కూడా జరిగి తీరుతాయి, ఎవ్వరూ వాటిని ఆపలేరు. ఈరోజు ఈ వాక్యం వింటున్నా, ఈ మాటలు వింటున్నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మీ పట్ల అనేకమైన ప్రణాళికలు కలిగి ఉంటే ఎవరో వాటిని ఆపుదామని చూస్తున్నారా? నీ శత్రువులు నీ ప్రణాళికలను ఆపేసి నిన్ను కృంగదీయాలనుకుంటున్నారా? నీ కుటుంబ జీవితాన్ని పాడు చేయాలనుకుంటున్నారా? నీ ఉద్యోగ జీవితాన్ని అక్కడితో మటుమాయం చేసేద్దాము అని అనుకుంటున్నారా? లేదా నీ యొక్క వ్యాపారంలో నష్టాలు ఎలాగైనా కలగజేయాలి, నీ పరిచర్యను ఎలాగైనా ముందుకు వెళ్లకుండా ఆపాలనుకుంటున్నారా? మీరేమి కంగారు పడకండి. దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన ఉద్దేశించిన సంగతులు ఎవరి ఎడల? మన ఎడల ఉద్దేశించిన సంగతులు ఆపడం ఎవరి వల్ల కూడా కాదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం అబ్రహాము గారి జీవితంలో చూడొచ్చు. అబ్రహాం గారికి వాగ్దానం చేసినట్లు అతనికి ఒక కుమారుడు పుట్టాలి. అయితే దాదాపు 25 సంవత్సరాలు గడుస్తూ ఉండగా ఏ వార్త లేదు, ఏ గర్భఫలము లేదు. ఒక్కసారి మనం ఆలోచన చేయగలిగితే అబ్రహాము గారి ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారు? ఇతనికి ఏదో దేవుడు వాగ్దానం చేశాడట, పిల్లల్ని కంటాడట. చూసారా, వాళ్ళ స్థితి గతంచిన 25 సంవత్సరాలుగా సేమ్గానే ఉంది, ఎప్పటికి కూడా జరగదు. ఇటువంటి మాటలు ఈ రోజు నువ్వు నిరుత్సాహపడుతున్నావా? దేవుడి కార్యాలు జరగవు అని బాధపడుతున్నావా? ఎవరో చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుతున్నారని దేవుడి యొక్క మాటలు జరగకుండా ఆగిపోతాయా? కాదు కదా. ఆయన ప్రామిస్ చేసి చెప్తున్నాడు, అవి జరిగి తీరుతాయి. హల్లెలూయా. దేవుడు అబ్రహాము జీవితంలో ఆయన నెరవేర్చాలనుకున్న కార్యాన్ని ఎట్టి స్థితిలోనూ నెరవేర్చి తీరాడు. అబ్రహాము శరీరము సహకరించకపోయినప్పటికీ, శారా యొక్క గర్భము మృతతుల్యము అయినప్పటికీ అబ్రహాము జీవితంలో ఆయన చెయ్యాలనుకున్న కార్యము జరిగిందా? ఆగిపోయిందా? జరిగింది కదా. అదేవిధంగా నీ జీవితంలో కూడా ఆయన యొక్క ఉద్దేశములు, వాక్యం సెలవిస్తుంది, దేవుని యొక్క ఉద్దేశములు ఎప్పుడు కూడా హానికరమైనవి కావు, మనకేం చేసేవి? మేలు చేసేవే. భయపడకు, బాధపడకు. ఎవరో ఏదో అంటున్నారు, ఇక మా జీవితంలో ఏ కార్యం జరగదు. దేవుడు ఎప్పుడు కూడా మనకి నీకు మంచి చేద్దామని ఆలోచన చేస్తాడు. ఆ మంచి ఎప్పుడు జరగదు అనుకో మాకు. దేవుడు ప్రమాణపూర్వకంగా ఈరోజు మనందరికీ చెప్తున్నాడు, ఆయన ఉద్దేశించిన సంగతులు ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా మన జీవితంలో జరగబోతున్నాయి. ధైర్యంతో, సంతోషంతో ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని జీవించు, గొప్ప కార్యాలు మీరు చూస్తారు. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, కృపామయుడా, స్తోత్రాలయ, స్తుతులు చెల్లిస్తున్నాము. అవును తండ్రి, మీరు ఉద్దేశించిన సంగతులు మా జీవితంలో నెరవేర్చి తీరుతారని, గొప్ప కార్యాలు జరిగిస్తారని, ఏ ఆటంకము, ఏ అడ్డుగోడలు ఏమీ చేయలేవని మాతో మాట్లాడినందుకు, బలపరిచినందుకు, ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. ఈ ఉదయాన తండ్రి, ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి, అద్భుత కార్యాలు జరిగించండి. అనారోగ్య సమస్యల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, కుటుంబపరమైన గొడవల నుంచి విడుదల దయచేయండి. ప్రతి బిడ్డని ఈ రోజంతా నువ్వు కాపాడండి, రక్షించండి. పనుల్లోనూ ప్రయాణాల్లోనూ మీరు తోడై ఉండండి. ఏ అపాయం రాకుండా మీ కృపలో ప్రతి ఒక్కరిని భద్రపరుచుకొని మహిమ మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి జీవం కలిగిన నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. May God bless you.